నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఇండియా పాక్ మధ్య పెద్ద ఎత్తున యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. తీవ్ర స్థాయిలో కవ్వింపు చర్యలు, మరోవైపు ఓవైపు కాల్పులు, గ్రామాల ఖాళీ, ఇట్లా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో యుద్ధం వచ్చేలాగా కనిపిస్తోంది. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు కూడా నరేంద్ర మోదీకి అట్లాగే భారత ప్రభుత్వానికి కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యం, అనేక డిప్లొమాటిక్ డెసిషన్స్ కూడా తీసుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇవన్నీ డిప్లొమాటిక్ డెసిషన్స్ అమలైతే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఖచ్చితంగా ఇండియా పాక్ యుద్ధం తప్పదా? ఏం జరగబోతుంది మాట్లాడదాం. మనతో పాటు Kanneganti Ramesh Babu, external affairs expert, అట్లాగే centre for human studies and సెక్యూరిటీకి సంబంధించినటువంటి సెంటర్కి సంబంధించిన డైరెక్టర్ మనతో పాటు జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్ గారు, నమస్తే.
ఏంటి సార్ మీరు ఎక్స్టర్నల్ అఫైర్స్గా గత కొంతకాలంగా చూస్తూ ఉన్నారు పరిస్థితులు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే యుద్ధం ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి, ఏమనిపిస్తుంది?
100% పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం కొడతాము, దాంట్లో డౌట్ లేదు. యుద్ధం అనివార్యము. కాకపోతే ఫస్ట్ మనము మిలిటరీ టు మిలిటరీ యుద్ధం ఉండదు. టెర్రరిస్ట్ క్యాంప్స్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్స్ని ఫస్ట్ దాన్ని కొడతాం మనం, కొట్టాలి, దాన్ని కొడతాం, అది మన ఫస్ట్. సెకండ్ ఏంటంటే భారతదేశంలో 15,000 కిలోమీటర్లు, భారతదేశానికి 15,000 కిలోమీటర్ల ల్యాండ్ బోర్డర్స్ ఉన్నాయి, భూ సరిహద్దులు. అందుట్లో 3,323 కిలోమీటర్లు పాకిస్తాన్తో LOC ఉంది మనకి.
ఎస్
3,488 కిలోమీటర్లు చైనాతో LAC ఉంది, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్. తర్వాత బంగ్లాదేశ్తో 4,000 కిలోమీటర్ల పైచిలుకు మనకి బోర్డర్ ఉంది. వీటిని ముఖ్యంగా చాలా జాగ్రత్తగా సేఫ్టీ సెక్యూరిటీ అక్కడ ఎన్షూర్ చేస్తాం, నెంబర్ 1. దాంతోపాటు 11,098 కిలోమీటర్ల సువిశాల సముద్ర తీర ప్రాంతం ఉంది భారతదేశానికి. 9 కోస్తా రాష్ట్రాలు, 12 పోర్ట్లు, 180 మైనర్ పోర్ట్లు ఉన్నాయి. వీటన్నిటిని కాపాడుకుంటా మన సైబర్ స్పేస్ని, మన మ్యానుఫ్యాక్చరింగ్ స్పేస్ని, మన పొలిటికల్ స్పేస్ని, మన సర్వీస్ సెక్టర్ స్పేస్ని కాపాడుకుంటా ఎమర్జింగ్ టెక్నాలజీస్ అయిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడి, డ్రోన్ తదితర కొత్త కొత్త వాటిని వాడి ఎనిమి వెన్నులో చలిబుట్టించి వాడిని తుదముట్టించేంతవరకు మనం అవిశ్రాంతంగా కృషి చేస్తాము. మనం కూడా ఏం చేయాలంటే ఒక ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి యుద్ధాన్ని వదలకూడదు.
ఎస్.
మీరు, నేను, మనందరం ఒక టీము, మన భారతదేశం ఒక టీము, టీమ్ ఇండియా అనే ఒక స్ఫూర్తితో, అంటే ఒక క్రికెట్ మ్యాచ్లు ఆడినప్పుడే నేషనలిజం కాదు, క్రికెట్ మ్యాచ్లు లేనప్పుడు కూడా, ఇప్పుడు కూడా నేషనలిజము. నేను నా వంతు, నేను సైతం ప్రపంచాగ్నికి సంవేదన ఒక్కటి ఆహుతి అవ్వాలి అని శ్రీశ్రీ గారు చెప్పిన దాని ప్రకారం నేను నా దేశం కోసం ఏం చేయగలను అని ప్రతి తల్లి, ప్రతి తండ్రి తన కొడుకు కూతురికి, తన అక్కా చెల్లెలకి దీని మీద డిస్కషన్ జరగాలి. ఎందుకు ఇంత ఉగ్రవాదం జరుగుతుంది, ఈ ఉగ్రవాదానికి మూలాలు ఎక్కడున్నాయి, ఆ మూలాలను ఎలా మనం పెకిలించాలి.
కానీ ఇప్పుడు ఇండియా ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ఎందుకంటే నావీ డికేడ్ అంటున్నారు, ఆప్షన్ 1, 2, 3 ఇట్లా తీసుకుంటా పోతే ఏ ఏ ఆప్షన్స్ ఇండియా ముందున్నాయి, ఏవి ఎవాల్యుయేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది?
మీరు చాలా సీనియర్ జర్నలిస్టు, నేను మీకు తెలుసు, మీరు నాతో సమ్మతిస్తారు కూడా. అన్నీ ఈ టెక్నాలజీ యుగంలో టీవీలో మాట్లాడటం మంచిది కాదు. ముఖ్యంగా నాలాంటి వాడు అసలు మాట్లాడకూడదు. ఎనిమి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మన యొక్క ప్రతివ్యూహం పొరపాటున కూడా టీవీ ఛానల్లో చెప్పొద్దు మనం. స్పీడు, సర్ప్రైజ్ రెండు ఎలిమెంట్స్తో కొడదాం.
రాబోయే రోజుల్లో చూస్తారు. అది మనకు అనవసరం, గవర్నమెంట్ చూసుకుంటుంది. మనం ఏం చేయాలి అంటే ప్రభుత్వం, మన ప్రభుత్వం కాదు, మనం ప్రజల నుంచి, సివిల్ సొసైటీ నుంచి మనం ఏం చేయాలి అంటే దీని మీద ఒక కన్నేసి మన పిల్లల్ని ఉగ్రవాదానికి సంబంధించి ఎలా అరికట్టాలనే దాని మీద మన మిత్రులు ఎవరు, మన శత్రువులు ఎవరు, భారతదేశం యొక్క జియో పాలిటిక్స్ అంటే చుట్టుపక్కల ఉన్న భౌగోళిక సరిహద్దు రాజకీయ ఆర్థిక విధానాల మీద బీటెక్ అయినా, ఎంటెక్ అయినా, ఎంఫిల్ అయినా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా ఎవరైనా మన భరతమాత ముద్దుబిడ్డలం కాబట్టి మన దేశ రక్షణ మీద మనము దీని మీద దృష్టి పెట్టాలి. కొత్తగా నన్ను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషను 1200 యూనివర్సిటీస్కి సిలబస్ రాయమని దేశ రక్షణ మీద నన్ను చైర్మన్గా పెట్టింది. మా ముత్తాత కన్నెగంటి హనుమంత్ గారు బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపారు 1922 పల్నాడు దుర్గి మండలం మించాలపాడులో. ఆయన స్ఫూర్తిగా నేను వాళ్ళ ముదిమనవడిగా ప్లస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన గొప్ప గౌరవం ఇది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఆధ్వర్యంలో 1200 యూనివర్సిటీస్లో జాతీయ రక్షణ మీద సిలబస్ రాయమని చైర్మన్ చేశారు. పూర్తి మనసా వాచా కర్మణ కష్టపడి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుతో పాటుగా పోలీసు, సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్తో పాటుగా ఎన్నో విద్యా సంస్థల్లో ప్రిన్సిపల్స్, వైస్ ఛాన్సలర్తో సంప్రదించి చక్కటి సిలబస్ రాసి రాబోతున్న తరాన్నైనా సరే మనము దేశం వైపు, దేశ భద్రత వైపు, దేశ రక్షణ వైపు తీసుకెళ్తామే మన ప్రథమ కర్తవ్యం.
సో ఇప్పుడు యుద్ధం అనివార్యం అంటున్నారు.
యా యా
యుద్ధం అనివార్యమైనప్పుడు ఏంటి పరిస్థితులు ఎట్లా ఉండే అవకాశం? ఎందుకంటే పాకిస్తాన్తో భారత్ ఢీ కొడుతున్నటువంటి సందర్భంగా ఇతర దేశాలు కానీ మద్దతు కానీ లేకుంటే ఎట్లాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది?
పూర్తి ప్రపంచం భారతదేశానికి ఇప్పుడు మద్దతు ఉంది. పూర్తి ప్రపంచం, including Islamic countries like Saudi Arabia. ఇస్లాం మతానికి ఒక birth place Mecca, Medina, Saudi Arabia. వాళ్ళే భారతదేశం వైపు ఉన్నారు బ్రదర్. 100% మనకే సపోర్ట్ ఉంది. ఎందుకంటే మానవత్వానికి మచ్చ తెచ్చే మతం పేరుతో కాల్చి చంపటం అనేది ఎంత దారుణము, ఎంత అది జుగుప్సాకరమైన విషయము. దాన్ని ఎవ్వరు సమ్మతించరు. We don't need to worry. Thank you very much doctor Ramesh Kanneganti. జై హింద్. మరొక్కసారి తమ్ముడు టైం తీసుకొని మళ్ళీ నేను పూర్తి వివరాలతో మీ ముందరకు వస్తాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. బట్ ఒకటి చెప్తున్నాను మీ అందరికీ, ఎప్పుడు పుట్టాం, ఎక్కడ పుట్టాం, ఏ మతంలో, ఏ కులంలో పుట్టాం, ఏ ప్రాంతంలో మన చేతిలో ఉండదు. అది యాదృచ్ఛికంగా, యాక్సిడెంటల్గా జరిగేది. కానీ మన ఇంటెన్షను, మన కంటెంట్, మన క్యారెక్టర్ని బట్టి మన దేశం కోసం మనం ఏం చేస్తున్నాం అనేది ఈ ప్రశ్నని మన హృదయంలో వేసుకొని ముందరికెళ్ళాలి.
కానీ చివరిగా ఇండియా రిటాలియేట్ చేస్తే, అంటే అఫెన్స్ లో మనం ముందుకెళ్తే డిఫెన్స్ లో పాకిస్తాన్ ఇప్పటికే కొంత కవ్వింపు చర్యలకు కూడా పాల్పడుతుంది కాబట్టి పరిస్థితులు ఎట్లా దారితీస్తే ఎట్లా డ్రాగ్ అవుతుంది అనేది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ.
ఇది మనము అంటే యుద్ధ ప్రతివ్యూహాలు కంపల్సరీగా మనం సైన్యానికి వదిలేసేద్దాం. మనం ఏం చేయాలి అంటే మన గ్రామాల్లో, మన చిన్న చిన్న పట్టణాల్లో, గేటెడ్ కమ్యూనిటీస్లో అవేర్నెస్గా ఉంటా, కొత్త మొహాలు ఎవరు, మంచి ఏంటి, చెడు ఏంటి, ఏమన్నా అనుమానాలు ఉంటే లోకల్ పోలీసులకు కానీ చెప్పటం కానీ వీటి మీద మనం జాగ్రత్త పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతవరకు ఆలోచిద్దాం.
ఇంకొక మాట చివరిగా, ఇండియా పాకిస్తాన్ రెండు కనుక చూసుకుంటే ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఎవరు స్ట్రాంగ్, ఎట్లాంటి స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉంది?
మనము 25 లక్షల ఫోర్స్తో ముందలున్నాము. 25 లక్షలు అంటే 2.5 మిలియన్. వాళ్ళు మహా అయితే ఓ 14 లక్షలు 15 లక్షలు ఉంటారు. అసలు సైన్యానికి సంబంధం లేదు బ్రదర్. ఎందుకంటే ఎంతమంది ఉన్నారు అనేది కాదు, ఎంత గట్స్ ఎంత టాలెంట్ ఉన్నది అనేది మనం 100% we are way above them. So we are going to make it a big difference in the days to come.
Thank you Ramesh గారు.
Jai Hind, Jai Hind, Jai Hind.
So ఇది Kanneganti Ramesh గారు చెప్తుంది. ఖచ్చితంగా కూడా యుద్ధం అనివార్యం, కానీ మనం అందరూ కూడా అప్రమత్తంగా ముందుకు వెళ్ళాలనేది స్పష్టంగా తెలుస్తుంది. For more.